ఏం మెజారిటీలు అవి కుత్బుల్లాపూర్లో ఎనభై ఐదు వేలు కుకట్పల్లిలో డెబ్బై రెండు వేలు అక్క దగ్గర యాభై వేలు మీ షేర్లింగంపల్లిలో కూడా మొన్న నలభై ఐదు వేలు మా గోపన్న దగ్గర ఎంత వచ్చింది మనం మేము ఏంటి పదిహేడు వేలు అంటే ఒక్కొక్క దగ్గర పెద్ద పెద్ద మెజారిటీలతో మరి రాజశేఖర రెడ్డి అల్వాళ్ళు నిలబడితే మన మల్కాజ్గిరిలో అక్కడ యాభై వేలు ఉప్పల్లా యాభై వేలు సుధీరన్నకు అక్కడ నలభై యాభై వేలు ఇట్లా లెక్కలేని మెజారిటీలు ఇచ్చి హైదరాబాద్లో ఏకపక్షంగా మీరు ఓటేసిండ్రు ఏం చేసిండు అందుకే ముఖ్యమంత్రి పగ పట్టిండు పగ హైదరాబాద్ వాళ్ళు నాకు ఓటు వేయలేదు వీళ్ళ సంగతి చెప్పాలని డిసైడ్ అయింది అవి ఏం చేస్తున్నాడు హైదరాబాద్లో ఉండే గరీబోళ్ళు ఎవరైతే మనకు ఓటేసిండ్రో ఆటో డ్రైవర్లు కావచ్చు బస్తి ఉండేటోళ్ళు కావచ్చు వాళ్ళ మీద పగబట్టి ఇలా వాళ్ళు వెంబడబడ్డాడు నేను ఒక్క మాట అడుగుతున్నా దయచేసి ఆలోచన చేయండి ఈ ముఖ్యమంత్రికి నిజంగానే చిత్తశుద్ధి ఉంటే నిజాయితీ ఉంటే వాళ్ళ అన్నగానికి ఒక న్యాయం ఉంటుంది మరి గల్లీ గల్లీలల్లో గరిబోళ్ళు ఉండే గలీలల్లో ఉండే పేదవాళ్ళకు ఒక న్యాయం ఉంటుందా వాళ్ళన్న తిరుపతి రెడ్డి మీ కాన్స్టెన్షల్నే ఉంటాడు ఎక్కడ కావురి హిల్స్ అదేందో ఆ నో సెటిల్మెంట్ల అడ్డా అది ఆ సెటిల్మెంట్ల అడ్డా మాదాపూర్లో ఉంటాడు ఆడ ఉండి సెటిల్మెంట్లు అడ్డా నేను చెప్పలే మీకు పోయిన మీ ఎమ్మెల్యేనే చెప్పింది నాకు ఆ కథ కూడా చెప్తా ఒక్క నిమిషం అయితే ఆ దుర్గం చెరువు ఎఫ్టిఎల్ పరిధిలో తిరుపతి రెడ్డి ఇల్లు కూడా ఉన్నది తిరుపతిరెడ్డికి ఏమో ఆయన ఇల్లు ముట్టుకోవాలంటే ఆ సుట్టు పోలీసు వాళ్ళు రక్షణ ఆయనకు మొత్తం అంగరక్షణ చుట్టు మంది బల్గం అర్ధబలం అంగబలం అన్నీ ఉన్నాయి తిరుపతి రెడ్డి ముట్టాలంటే మన అధికారి ఉంటాడు ఊస్టైపోతాడు కదా అందుకే తిరుపతిరెడ్డి ముట్టారు ఏం చేస్తారు తిరుపతి రెడ్డికి అన్నా నీకు నోటీస్ ఇస్తున్నా నీ దగ్గరికి కూడా రాను ఇవ వాళ్ళు తిడుతురు టీఆర్ఎస్ వాళ్ళు కాబట్టి నీకు నోటీస్ ఇస్తా నువ్వు కోర్టుకు పో నువ్వు పోయి తెచ్చుకో ఏదో కింద మీద పడి ఒక ఆయుధం తెచ్చుకో దాన్ని పెట్టుకొని నేను ముట్టా అని చెప్తారు అదే గరీబుగాడు ఉన్నాడు అనుకో తెల్లారి మూడు గంటలకు బుల్డోజర్లు వస్తాయి ఇంటికి పిల్లగా వెళ్ళి మేము పుస్తకాలు తీసుకుంటాం సార్ మేము బడికోవాలంటే దయ ఉండదు ఆడోళ్ళు మేము అన్నం అన్నం ఉడకబెట్టిన మరి అయ్యా పక్క తీసుకుంటాం బియ్యం పక్క తీసుకుంటామంటే అంటే దయ ఉండదు గరీబో వాళ్ళు చెప్పులు కుట్టుకునే దుకాణాలు ఉంటే వాళ్ళని తీసుకెళ్ళి రోడ్డు మీద పడేస్తారు బిల్డింగ్లు నిర్దాక్షిణ్యంగా గులగొడతారు అదే తిరుపతిరెడ్డికి ఒక న్యాయం పెద్దోనికి పేదవానికి ఏమో బుల్డోరుదళ్లతో అది కూడా కోర్టు పనిచేయని శనివారం ఆదివారం వచ్చి సాయంత్రం పూట పొద్దున పూట వచ్చి కూలగొట్టి నిర్దాక్షిణ్యంగా రోడ్ల మీద పడేస్తూ ఉన్నారు నేను ఒక్కటే అడుగుతా ఉన్నా పదేండ్లు మనమేమో పాలిటిక్స్ ఆఫ్ కన్స్ట్రక్షన్ చేసినాం మనం కన్స్ట్రక్షన్ చేసినాం ఈయననేమో డిస్ట్రక్షన్ చేస్తాను మనం ఏం కన్స్ట్రక్షన్ చేసినాం ఇప్పుడు అక్క చెప్పింది ఒక్క శేర్లింగంపల్లి నియోజకవర్గంలో దాదాపు పది పన్నెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వాటర్ ట్యాంకులు కట్టినాం ఫ్లైఓవర్లు కట్టినాం అండర్ పాస్లు కట్టినాం లింక్ రోడ్లు వేసినాం కొత్త రోడ్లు వేసినాం అదేవిధంగా ఇళ్ళు కట్టినాం ఒక లక్ష డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టినాం హైదరాబాద్లో ఎస్టీపీలు కట్టినాం ఇట్లా మంచి పనులు చేసుకుంటూ మనం పోయినాం మనము మంచి పనులు చేసుకుంటూ పోయినాం వీళ్ళు ఏం చేస్తున్నారండి ఒక్క పని మంచి పని చూపెట్టండి నాకు ఈ తొమ్మిది పది నెలల్లో హైదరాబాద్లో ఏమున్నా ఇది కూడా కొడతా అది గుల కొడతా ఆ బిల్డర్ను పిలుస్తా ఈ బిల్డర్ పిలుస్తా వాన్ దగ్గర పైసలు గుంచుతా దగ్గర పైసలు గుంచుతా మాకు తెలిసిందే కాదు దందా రియల్ ఎస్టేట్ దందా ఇది తప్ప చేసిన మంచి పని ఒకటనుందా నేను అడుగుతా ఉన్నా ఇవాళ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి ఇచ్చిన పర్మిషన్ ఇచ్చినాడు ఎవడు వాటికి వాళ్ళ మీద తీసుకో దమ్ముంటే యాక్షన్ ఎవరు పర్మిషన్లు ఇచ్చిన పేదవాళ్ళ వాళ్ళ కడుపు కొట్టుడు కాదు పేద